హలో హాయ్ అండి, మనం ఈరోజు fish curry చేసుకుందామండి. దీనికోసం అనేసి ఇప్పుడు చేపల్ని వాష్ చేసుకున్నానండి. ఇవి నీచు వాసన పోయేదానికోసం అండి కొద్దిగా పసుపును ఉప్పు వేసి వాష్ చేసుకున్నాను. మనము ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు పసుపు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకొనేసి సైడ్ పెట్టుకోసుకోవాలి. ఇలా బాగా సైడ్ పెట్టుకొనేసి, కారం ఎక్కువగా ఉంటుంది అందుకనేసి నేను కొద్దిగా వేసాను.
మా కారం టేస్ట్.
ఇప్పుడు బాగా కలుపుకొనేసి ఇలా సైడ్ పెట్టేసుకోవాలి కొద్దిసేపు. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక చిన్నవి 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి.
మిక్సీ జార్ ఆన్ off చేసి
అలాగే చిన్నది ఒక టమాటా వేసేసుకోవాలి.
ఆన్.
ఇలాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 1.5 గరిటె నూనె పోసుకోవాలని. చేపల పులుసులో కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేడైంది. ఇందులోకి మనం ఇందాక స్మాష్ చేసుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఇది వచ్చేసి కొద్దిగా గోల్డ్ కలర్లోకి రావాలన్నమాట, అంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 1/4 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడరు,
మళ్ళీ డాడీ అన్నారు, డాడీ అనింది, డాడీ అన్నాడు, టీచర్ వచ్చింది.
ఒక 2 టేబుల్ స్పూన్ల చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి ఒక 1/4 టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకుందాము. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలుపుకొనేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనము మెంతుల పొడి వేసుకోవాలండి. ఇది వేసుకోవడం వల్ల ఫ్రైకి చాలా టేస్ట్ వస్తుంది. ఒక 2 నిమిషాలు ఇలాగే మరిగించుకుందాము. ఇప్పుడు మనం ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని పులుసు ఇందులోకి వేసేసుకోవాలి.
అలాగే వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఇది వచ్చేసి ఈ వాటర్ వచ్చేసి బాగా మరగనివ్వాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు సరిపడినంత వేసుకోవాలి. ఇప్పుడు బాగా మరలింది, ఆయిల్ అంతా పైకి వచ్చింది చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం చేప ముక్కలు వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి ఒకదానిపైన ఒకటి నీట్గా పెట్టుకోవాలన్నమాట.
మేము పెడతా. నేను పెడతాను. లాస్ట్ వన్
ఇలా ఒకదానికొకటి పేర్చుకోవాలన్నమాట. మామూలుగా ఇలా సైడ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్న తర్వాత
ఇది కొంచెం.
దీన్ని ఇలా కదుపుకొని మూత పెట్టేసుకోవాలి. దాదాపు ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలన్నమాట. తర్వాత ఉప్పు కారము అడ్జస్ట్ చేసుకోవాలి. మామూలుగా ఇప్పుడే చేప ముక్క ఉడికిన తర్వాత చూసుకుందాము. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకోవాలన్నమాట. ముక్కలన్నీ బాగా తిరిగేటట్టు ఇలా కలుపుకొనేసి ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుంటే ఇది కర్రీ రెడీ అయిపోతుందండి. ముక్కల్ని స్పూన్తో అలా కదుపుకూడదు, విరిగిపోతుంది అనమాట. ఇంకొక 5 నిమిషాలు రెడీ అయిపోతుంది. చూడండి, కూర రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు కొత్తిమీర ఇలా చల్లుకొనేసి స్టవ్ కట్ చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుంది. ముద్దలో అయినా తినొచ్చు. మామూలుగా చేపల కూర ఈరోజు కాకుండా రేపు తింటే ఇంకా చాలా రుచిగా ఉంటుందన్నమాట. మామూలుగా అన్ని కూరలు అయితే వేడివేడిగా తినాలి, చేపల పులుసు మాత్రము అది నెక్స్ట్ రోజు తింటే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Please subscribe my channel.